అసలు సుభాస్ చంద్రబోస్ హిట్లర్ని ఎందుకు కలిశారు? హిట్లర్ అరవై లక్షల మందిని హత్య చేసిన ఒక క్రూరమైన వ్యక్తి. మన చరిత్రలో ఎన్నో నాయకులు వచ్చారు, కాని క్రూరత్వాన్ని పీక్ లెవెల్లో చూపిన నాయకుడు హిట్లర్ ఒక్కడే. బోస్కి తెలుసు హిట్లర్ డేంజరస్ అని. కాని హిట్లర్ ఎలాంటివాడు అంటే తన శత్రువుకు శత్రువైన వాడిని తనకు మిత్రుడిలా భావిస్తాడు.
Die Bewegung, die beides einmal retten muss.
Bose దీన్ని ఒక మంచి ఆలోచన అని అనుకుని జర్మనీ బ్రిటిష్ ప్రభుత్వంతో యుద్ధంలో ఉన్న సమయంలో హిట్లర్ సహాయం తీసుకుందాం అని భావించి హిట్లర్ను కలిశారు. హిట్లర్కి బాగా క్లియర్గా తెలుసు ఇండియాకి బ్రిటిష్ నుండి ఫ్రీడమ్ తీసుకోవడం చాలా కష్టమని. జర్మనీకి యూరోప్లోనే పెద్ద యుద్ధం నడుస్తోంది. అప్పుడు హిట్లర్ ఇండియా కోసం ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధపడలేదు. పూర్తి వీడియో నా ఛానల్లో ఉంది. మరిన్ని వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.